నిరుపేద కుటుంబంలో పుట్టి దేశ రక్షణ కోసం వెళ్తున్న రాయదుర్గం పట్టణంలోని ముగ్గురు యువకులను సూర్యసేవా సమితి ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. మంగళవారం రాత్రి రాయదుర్గం పట్టణంలో ఆర్మీకి ఎంపికైన మహేష్ సింగ్, ఫణికుమార్, సందీప్లను, వారి తల్లిదండ్రులను శాలువాలతో సత్కరించారు. పూలమాలలు వేసి అభినందనలతో ముంచెత్తారు. కార్యక్రమంలో ఆ సంస్థ అధ్యక్షులు పసుపులేటి వెంకటేశులు, గౌరవాధ్యక్షులు తాయి శేఖర్, సెక్రటరీ బీసా శ్రీనివాసులు, కోశాధికారి బిఎన్ ప్రసాద్, ఆ సంస్థ సభ్యులు ఇల్లూరి శ్రీనివాసులు, మురళీకృష్ణ, అడ్వకేట్ హరికృష్ణ, నిషార్, బిఎన్ శ్రీనివాస్, ఎర్రిస్వామి, మేకల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
వందే మాతరం! వందే మాతరం! వందే మాతరం! ఈరోజు సూర్యసేవ సమితి తరపున రాయదుర్గం నుంచి ముగ్గురు పిల్లలు సందీపు, ఫణి, మహేష్ అగ్నివీర్ తరపున దేశం కోసం సెలక్షన్ అయినందుకు ముందుగా వాళ్ళ తల్లిదండ్రులకు కూడా కృతజ్ఞత తెలుపుతూ, ఈ ముగ్గురు పిల్లలకు కూడా దేశంలో మంచి పేరు ప్రతిష్టలు రావాలని, దేశం కోసం, దేశ రక్షణ కోసం మన రాయదుర్గం నుంచి సందీప్కు, మహేశ్వర్కు, అందరికి కూడా అభినందనలు మా సూర్యసేవ సమితి తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
మురళి, పులార్ తీసుకో. అరే, చూడండి, ఆ పక్క చూడండి. కొంచెం పెడపండి.
ఒకటి,
తీసుకోండి. ఆ పక్క చూడు, ఆ పక్క చూడు.
మురళి, మురళి,
నిషా.
నెక్స్ట్ అన్న.
ఆ పక్క చూడు.
Okay, next.
రా, సీనా, ఆ పక్క చూడు, ఆ పక్క చూడండి. ఆ పక్క చూడండి. ఇంకో ప్యాకెట్ ఇయ్యడా? ముందు వాళ్ళకి ఇస్తాను.
భారత్ మాతా కీ జై! వందే మాతరం! వందే మాతరం!
జై జవాన్!
జై కిసాన్!
జై జవాన్!
జై కిసాన్!
భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జై! జై!
జవాన్! జై కిసాన్! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! వందే మాతరం! వందే మాతరం! వందే! నిరుపేద కుటుంబంలో ముగ్గురు ఆణిముత్యాలైన ఫణికుమార్, సందీప్ సింగ్, సందీప్, మహేష్ సింగ్ మన దేశానికే గర్వకారణమని మనం రాష్ట్ర మన రాయదుర్గం తరపు నుంచి మనం చెప్పుకోవచ్చు. అగ్నివీర్ సైనికులుగా సెలెక్ట్ అయ్యి మన రాయదుర్గం పేరుని ఎంతగానో పేరు ప్రఖ్యాతులతో నిలపాలని, ముందు ముందు వీళ్ళు మంచి మంచి ఇంకా ఉద్యోగ అవకాశాలతో మన దేశానికి గర్వపడేలా మీ సేవ చేయాలని మనస్ఫూర్తిగా మా సూర్య సేవా సమితి నుంచి కోరుతూ, వీరికి మేము ఏ విషయంలో సపోర్టుగాను, అండదండలుగాను, సహాయంగాను మేము ఉంటాము. వీళ్ళు మన రాయదుర్గంకే కాకుండా మన భారతదేశానికి మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన పాత్రికేయులకు, వాళ్ళ కుటుంబ సభ్యులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
జై భారత్, జై జై భారత్. ఈరోజు మన రాయదుర్గం నుంచి ముగ్గురు ఆణిముత్యాలు దేశ సేవ చేయడానికి రాయదుర్గం నుంచి పోతున్నారు. ఈ విషయం మనం రాయదుర్గం ప్రజలందరూ గర్వించదగ్గ విషయం. మన రాయదుర్గం, వెనుకబడిన రాయదుర్గంలో దేశభక్తి గురించి ఇంతగా ఉంది. మన రాయదుర్గంలో ప్రతి ఒక్కరికి దేశ భావన ఉందని తెలపడానికి ఈ ముగ్గురు వీరులు బయలుదేరారు. వీరు రాబోయే రోజులలో మన దేశానికి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చి మన రాయదుర్గంని భారతదేశంలో చరిత్రగా వీళ్ళు ముగ్గురు సృష్టించాలని, మంచి ఉన్నతమైన స్థాయికి ఎదగాలని, రాబోయే రోజుల్లో వీరి యొక్క సేవలు అందరూ గుర్తించే విధంగా ఉండాలని తెలుపుకుంటూ జై భారత్, జై జై భారత్.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.